GVTV news. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీలో వెలసిన శ్రీ రంగనాయక స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా దేవస్థానం చైర్మన్ నర్రి మంజుల శ్రీశైలం మాట్లాడుతూ, ఎంనంపేట దేవస్థానంలో వెలసిన రంగనాయక స్వామి దేవస్థానం చాలా పవిత్రమైన దేవస్థానమని, భక్తులందరికీ కొంగు బంగారమై నిలిచిన రంగనాయక స్వామి అని దేవస్థానం చైర్మన్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో భాగ్యలక్ష్మి, దేవస్థానం బోర్డు సభ్యులు తదితరులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవంలో ముఖ్య అతిథులుగా శ్రీ జంగయ్య యాదవ్ గారు, ఇంకా హరివర్ధన్ గారు, ఇంకా కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ పాల్గొన్నారు. వారి స్వామివారి ఆశీర్వాదం, ఇంకా అమ్మవారి ఆశీర్వాదం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను.
సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా జరుగుతున్నవి. బ్రహ్మోత్సవముల భాగంగా ఈరోజు రంగనాథ స్వామి, గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణము మరియు భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము అత్యద్భుతంగా జరిగినది. ఇందుకు గాను భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా తడకల పందిరి, మంచినీటి సౌకర్యము, అన్నదానము, భక్తులకు విరివిగా ప్రసాదములు అన్నీ అందజేస్తున్నాము దాతల ద్వారా. అత్యంత సంఖ్యలో, అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు అయినారు.